ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు హాజీపూర్ మండలంలో ఉన్నటువంటి సమస్యలపై ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసింది. అదేవిధంగా మహాలక్ష్మి పథకం అని చెప్పి ఈరోజు మహిళలను ఎంత ఘోరంగా మోసం చేస్తుందంటే పల్లె వెలుగులుగా ఉన్నటువంటి బస్సులను ఎక్స్ప్రెస్లుగా చేసి ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒక స్టాప్ ఉండే ఎక్స్ప్రెస్లకు ఈరోజు పల్లె వెలుగులను ఎక్స్ప్రెస్గా మార్చింది. దానివల్ల ఈరోజు మహిళలందరూ కూడా మహాలక్ష్మి పథకాన్ని కోల్పోతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ ప్రభుత్వం. ఎందుకంటే ఒకప్పుడు ఎక్స్ప్రెస్లు ఎక్కడికో ఒకటి ఉండేది, అలాంటిది ఈరోజు మొత్తం ఎక్స్ప్రెస్లు చేసి చాలా తక్కువ మొత్తంలో ఆర్డినరీ నడిపిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వము. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, ఆర్డినరీ బస్సులను, పల్లె వెలుగుల బస్సులను ఎక్కువ నడిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మరి ఎన్నో వాగ్దానాలు చేసి ఇప్పటికీ కూడా ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందల అకౌంట్లు వేసిన దాఖలా లేదు. మరి రాష్ట్ర రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కోసం తెలంగాణలో అన్ని వర్గాలు కూడా మీకు తగిన గుణపాఠం నేర్పుతాయి. ఇప్పటికైనా మీరు ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మండల కేంద్రంలో ఎంతోమంది విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకుంటున్నారు. కార్పొరేట్ కళాశాలలో ఫీజులు కట్టలేక ముఖ్యంగా అమ్మాయిలైతే చదువుకు దూరం అవుతా ఉన్నారు. ఈరోజు బేటీ బచావో బేటీ పడావో అని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పేద విద్యార్థులను విద్యకు దూరం చేసే కుట్ర చేస్తూ ఉన్నది. కాబట్టి బేషరతుగా హాజీపూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్నటువంటి రోజులలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.